విజయనగరం జిల్లా gajapatinagaram మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన అబద్ధపు హామీలు అమలు చేసే వరకు పోరాటాలు కొనసాగుతాయని అన్నారు. 4 విడతలుగా కార్యాచరణ రూపొందించామన్నారు. ఈ నెల 7వ తేదీన గజపతి నగరంలో నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహిస్తామన్నారు. నేతలు మంత్రి అప్పలనాయుడు, మండల సురేష్, కరణం ఆదినారాయణ, కర్రి రామునాయుడు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చూస్తుంటే, అంతేకాదు ఎవరైనా దాని గురించి మాట్లాడితే నాలిక మందం అని చెప్పి మాట్లాడడం అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఆక్షేపిస్తున్నారు. మరి ఆ రోజు మాకు QR code ఇచ్చారు, దాన్ని డీకోడ్ చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రజలకి హామీ పత్రాలు ఇచ్చారో, ఏదైతే ఇంటింటికి ఎంత డబ్బు వస్తుందని చెప్పాడో, మా అన్నీ కూడా మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళి ప్రజల దగ్గరకు వచ్చి ఈ డబ్బు అంతా కూడా మీకు వచ్చిందా లేదా, ఈ స్కీమ్స్ అన్నీ కూడా మీకు అప్లై అయ్యా లేదా, లేకపోతే మీరు ఎంత నష్టపోయారు ఈ సంవత్సర కాలంలో అని ప్రతి ఇంటికి వెళ్ళి మీకు తెలియజేసే కార్యక్రమం చేస్తాం. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ఈ సంవత్సర కాలంలో అమలు చేశారా లేదా అని చెప్పి ప్రజలను అడిగి ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న మోసపూరిత హామీల్ని ప్రజలు తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళకి తెలియజేసి ఏదైతే మనం వెన్నుపోటు కార్యక్రమం చేయబట్టే ఈరోజు అమ్మకు వందన కార్యక్రమానికి ఈ ప్రభుత్వం దిగివచ్చి ఇచ్చే కార్యక్రమం ప్రజలు చేశారు. అదేవిధంగా ఈరోజు మేము ప్రజలను కలబట్టే మరి జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేయబట్టే మళ్ళీ చంద్రబాబు నాయుడు భయపడి ఈరోజు గ్రామాల్లో వాళ్ళ క్యాడర్లు పంపిస్తున్నారు ఈరోజు. అందుకే ఈరోజు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయవలసిన బాధ్యత ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఉంది, కూటమి ప్రభుత్వానికి ఉంది. ఈరోజు తప్పించుకుందాము, భయపెడదాము, అధికారం ఉంది కదా అని చెప్పేసి మీరేమో అధికార మందంతోనేమో భయపెట్టాలని చూస్తే ఇక్కడ భయపడేవాడు ఎవరు లేడని.